ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో రేపు రిలీజ్ చేస్తున్న మార్చి నెల ఆర్జిత సేవ టికెట్స్ గురించి, ఇంకా ప్రస్తుత దర్శనం వివరాలను, అలాగే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ని మీరు ప్రతిరోజు మిస్ కాకుండా ఉండడం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్ని ఆన్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి లైక్ చేయగలరు, ఇంకా షేర్ చేయగలరు. ఓం నమో వెంకటేశాయ. ముందుగా మార్చి నెలకి సంబంధించి రేపు రిలీజ్ చేస్తున్న ఆర్జిత సేవ టికెట్స్ కి సంబంధించి టీటీడీ నుంచి వచ్చిన update. TTD local temple seva quota for March 2024 will be available for booking with effect 26/2/2024 at 10 AM. అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో మార్చి నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 26వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారు. కాబట్టి శ్రీవారి భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఎవరైతే మార్చి నెలకి సంబంధించిన ఈ లోకల్ టెంపుల్ ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ రేపు ఉదయం 10 గంటల కల్లా టీటీడీ వెబ్సైట్ లో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. లోకల్ టెంపుల్స్ అంటే ఇక్కడ ఈ మోర్ సర్వీసెస్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశారు అంటే చూడండి, శ్రీ పద్మావతి అమ్మవారి టెంపుల్ తిరుచానూరు, శ్రీ గోవిందరాజస్వామి టెంపుల్ తిరుపతి, శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి temple Appalayagunta, Suryanarayana Swamy temple Tiruchanur, Srinivasa temple Tiruchanur, Shri Kalyana Venkateswara స్వామివారి టెంపుల్ శ్రీనివాస మంగాపురం, శ్రీ కోదండ రామస్వామి టెంపుల్ ఒంటిమిట్ట, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నారాయణవనం. ఇలా ఇక్కడున్న ఈ లోకల్ టెంపుల్స్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం ఈ అనుబంధ ఆలయాలన్నింటిలో కూడా మార్చి నెలకి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్స్ అంటే సుప్రభాతం, తోమాల, అర్చన, అభిషేకం, వస్త్రాలంకరణ సేవ, ఇలా ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఫిబ్రవరి 26వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు టీటీడీ వారు రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి భక్తులు ఈ విషయాన్ని గమనించుకొని లోకల్ టెంపుల్ ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే శ్రీవారి భక్తులందరికీ కూడా ఒక చిన్న మనవండి. అది ఏంటి అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల గత 4 రోజుల నుంచి మన ఛానల్లో ఎలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కానీ వీడియోస్ కానీ పోస్ట్ చేయలేకపోయాను. భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. ఇకపోతే నిన్నటి రోజున అనగా ఫిబ్రవరి 24వ తారీఖు శనివారం రోజున 72,175 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 29,543 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,74,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు.
ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే పెరిగింది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని అన్ని కంపార్ట్మెంట్లోనూ ఇంకా నారాయణగిరి గార్డెన్ లో ఉన్న అన్ని షెడ్లోనూ భక్తులతో నిండిపోయి కంపార్ట్మెంట్ బయట సర్వదర్శనం క్యూ లైన్ లో ఎంబీసీ వరకు కూడా భక్తులు దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈరోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకు వచ్చి స్వామి వారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అవుతారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 14 నుంచి 18 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈరోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా నడక మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 4 నుంచి 6 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ను కావచ్చు, శీఘ్ర దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 4 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేస్తానండి. ముందుగా ఫన్విత్ గారు మార్చి మంతులో పుష్కరిణిలో స్నానంకి అలో ఉందా అని అడుగుతున్నారు. శ్రీవారి పుష్కరిణిలో స్నానాలు ఆచరించడానికి భక్తుల్ని అలో చేస్తున్నారండి. మార్చి మంతులో కూడా మీరు పుష్కరిణిలో స్నానాలు ఆచరించవచ్చు, అందులో ఎలాంటి ఇబ్బంది ఉండదు. అలాగే నెక్స్ట్ అంజసెట్ గారు, మ్యామ్ జూన్ దర్శనం టికెట్స్ ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ప్లీజ్ రిప్లై మ్యామ్ అని అడుగుతున్నారు. జూన్ మంత్ కి సంబంధించిన అన్ని రకాల దర్శనం టికెట్స్ అంటే లక్కిడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, అంగ ప్రదక్షిణం, senior citizen 300 rupees tickets, virtual సేవా దర్శనం టికెట్స్, తిరుమల తిరుపతి అకామిడేషన్ ఇవన్నీ కూడా నెక్స్ట్ మంత్ అంటే మార్చి 18వ తేదీ నుంచి 1 by 1 ఆన్లైన్ లో రిలీజ్ చేస్తారండి. ఈ టికెట్స్ రిలీజ్ కి సంబంధించి టీటీడీ నుంచి ఎటువంటి అఫీషియల్ అప్డేట్ వచ్చినా ముందుగా మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ రఘు గారు, అక్క 300 రూపీస్ టికెట్ బుక్ చేశాను బట్ అమౌంట్ డెబిట్ అయ్యింది, టికెట్ ఫెయిల్యూర్డ్ అని అడుగుతున్నారు. దర్శనం టికెట్స్ను కావచ్చు, అకామిడేషన్ టికెట్స్ను కావచ్చు ఆన్లైన్లో బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ కట్ అయ్యి టికెట్స్ బుక్ కాకుండా ఫెయిల్ అయితే అలాంటప్పుడు అంటే టికెట్స్ బుక్ కాకుండా అమౌంట్ కట్ అయినప్పుడు ఆ అమౌంట్ అనేది మీకు 24 అవర్స్లో మీ బ్యాంక్ అకౌంట్కి రీఫండ్ అవుతుంది. ఇన్ కేస్ 24 అవర్స్లో రీఫండ్ కాకపోతే 2 to 3 bank working డేస్లో ఆటోమేటిక్గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్కి ఆ అమౌంట్ రీఫండ్ అయిపోతుంది. అలాగే నెక్స్ట్ మస్తి మోక్షి గారు, మేడం గారు ఆన్లైన్లో రూమ్ దొరకలేదు, మే మంత్కి రూమ్ కావాలంటే ఆఫ్లైన్లో ఎలా బుక్ చేయాలో చెప్పగలరా, ప్లీజ్ రిప్లై మీ అని అడుగుతున్నారు.
Tirumala Tirupati accommodation ని ఆల్రెడీ టీటీడీ వారు మే నెల వరకు రిలీజ్ చేశారు అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోయింది. మీకు ఈ లోపు అకామిడేషన్ తిరుమలలో పొందాలి అంటే మీకున్న మార్గం మీరు నేరుగా తిరుమలకి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్ వద్ద ఆఫ్లైన్ లో అకామిడేషన్ పొందాల్సి ఉంటుంది. ఎవరైతే తెల్లవారుజామున 4 గంటల నుంచి ఉదయం 7 గంటల లోపు తిరుమలకి చేరుకొని సిఆర్ఓ ఆఫీస్ వద్ద మీ ఆధార్ కార్డ్ అండ్ మీ మొబైల్ నెంబర్ తీసుకొని వచ్చి ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఆ భక్తులకి కొంచెం తొందరగా రూమ్స్ అనేవి అలాట్ అవుతాయి. ఒకవేళ మీరు ఉదయం 7 గంటల తర్వాత ఆఫ్లైన్ లో రూమ్ కి రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు రూమ్స్ అలాట్ అవ్వడానికి కొంచెం ఎక్కువ సమయం పట్టే అవకాశం ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో తిరుమల కొండపై భక్తుల రద్దీ అధికంగా ఉండి రూమ్స్ అవైలబుల్ లేనప్పుడు ఆఫ్లైన్ లో రూమ్స్ ఇచ్చే ఈ కౌంటర్స్ ని ఉదయం 11 లేదా మధ్యాహ్నం 12 గంటల కల్లా క్లోజ్ చేయడం జరుగుతుంది. అలాంటి పరిస్థితుల్లో ఆఫ్లైన్ లో మీకు రూమ్స్ దొరకవు కాబట్టి ఇలాంటి భక్తులు కావచ్చు, ఇంకా సింగిల్ పర్సన్స్ కి రూమ్స్ అనేవి ఇవ్వరు కదండి. ఈ భక్తులందరూ కూడా లాకర్ సౌకర్యాన్ని ఉపయోగించుకోవచ్చు. తిరుమల కొండపై మొత్తం 4 ప్రదేశాల్లో భక్తులకి లాకర్స్ అనేవి ఇస్తారండి. ఒకటి మాధవ నిలయం అంటే PAC 2, 2 Padmanabha నిలయం అంటే PAC 5, 3 Yatri Sadan అంటే PAC 1, 4 Yatri Sadan 3 అంటే PAC 3. Tirumala కొండపై ఈ 4 ప్రదేశాల్లో భక్తులకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ తో లాకర్స్ ఇస్తారు. ఇక్కడ లాకర్స్ తో పాటుగా మీరు రెస్ట్ తీసుకోవడానికి పెద్ద పెద్ద హాల్స్, ఫ్రెష్ అవడానికి వాష్ రూమ్స్, ఇంకా తలనీలాలు సమర్పించుకోవడానికి కళ్యాణ కట్టలు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. భక్తులు తిరుమల కొండపై ఈ లాకర్ సౌకర్యాన్ని కూడా ఉపయోగించుకోగలరు. అలాగే నెక్స్ట్ విశ్వ గారు, లక్ష్మి గారు ఏప్రిల్ మంత్ దివ్యానుగ్రహ హోమం ఎప్పుడు రిలీజ్ చేస్తారో అని అడుగుతున్నారు. ఏప్రిల్ అండ్ మే ఈ 2 నెలలకి సంబంధించిన శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం టికెట్స్ ని ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే దానికి సంబంధించి ఇంకా టీటీడీ నుంచి ఎలాంటి అఫీషియల్ అప్డేట్ రాలేదండి. టీటీడీ నుంచి అఫీషియల్ అప్డేట్ వచ్చిన వెంటనే మన ఛానల్లోను, channel Telegram group and WhatsApp ఛానల్లో ఆ అప్డేట్ ని పోస్ట్ చేయడం జరుగుతుంది. అలాగే నెక్స్ట్ యూజర్ గారు అంగ ప్రదక్షిణం టికెట్స్ ఆఫ్లైన్ లో ఇస్తారా తిరుమలలో అని అడుగుతున్నారు. తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, ఎక్కడా కూడా ఆఫ్లైన్ లో అంగ ప్రదక్షిణం సేవా టికెట్స్ అనేవి ఇవ్వడం లేదండి. కేవలం ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. అంగ ప్రదక్షిణం టికెట్స్ ను కావచ్చు, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్ ను కావచ్చు, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ కావచ్చు, 500 రూపీస్ దర్శనం టికెట్స్ కావచ్చు, ఈ టికెట్స్ అన్ని కూడా కేవలం ఆన్లైన్ లోనే రిలీజ్ చేస్తారు, ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి. ఈ టికెట్స్ ని ఆఫ్లైన్ లో ఎక్కడా కూడా ఇవ్వడం లేదండి. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత దర్శనం వివరాలను ఇంకా శ్రీవారి భక్తులు అడుగుతున్న కొన్ని సందేహాలకు సమాధానాలను వివరించే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.